మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే 20వ తేదీ వరకు. ప్రతి 2000 రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, 2000 రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, 3000 రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, 5000 రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, 10,000 రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, 20,000 రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, 30,000 రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, 50,000 రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. మూడు షిఫాన్ శారీస్ 540 రూపాయలు, మూడు కాటన్ శారీస్ 1000 రూపాయలు, మూడు జార్జెట్ శారీస్ 1000 రూపాయలు, రెండు పట్టు చీరలు 2500 రూపాయలు, 3000 రూపాయలు, మూడు కంచి పట్టు చీరలు 10,000 రూపాయలు, రెండు మెన్స్ షర్ట్స్ 500 రూపాయలు, మూడు మెన్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు, మూడు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 1000 రూపాయలు, మూడు టాప్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు, రెండు ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ 1000 రూపాయలు, నాలుగు కిడ్స్ వేర్ టీ షర్ట్స్ 500 రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, MG road, Suryapet. Cell 9441362200.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. Relax. చక్కగా కూర్చోండి. అలాగే కూర్చోండి. Start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Relax. పాఠశాలలకు రేపటి 24 ఏప్రిల్ 2025 నుండి వేసవి సెలవుల సందర్భంగా సూర్యాపేట ఉన్నత యోగ శిక్షణా కేంద్రం నుండి బ్రహ్మణ కళ్యాణ మండపంలో శ్రీరామ్ నగర్లో ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు ఒక గంట పాటు విద్యార్థిని విద్యార్థులకు యోగా మీద అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పట్టణంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు యోగా మీద అవగాహన కొరకు పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజులలో మీ అందరికీ తెలుసు, స్ట్రెస్ పిల్లలకు ఎంత తలనొప్పి, మైగ్రేన్ ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్ట్రెస్ తోటి, చాలా మానసిక ఒత్తిడితోటి చదువు మీద అలాంటి వాటి కూడా రిలీఫ్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానం కూడా నేర్పబడుతుంది. కాబట్టి మీ ఇటువంటి ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.